Hi friends, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి బంగారం ఎవరి విధంగా బంగారాన్ని మన ఇంటి దగ్గర క్లీన్ చేసుకుంటారు. కొంతమంది బంగారాన్ని బ్రష్ చేస్తారు, బేకింగ్ సోడా వేస్తారు, కొంతమంది పసుపు వేస్తారు, అలాగే నిమ్మకాయ, బేకింగ్ సోడా. మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేస్తూ ఉంటాం కదా. సో మీరు ఎలా చేయకూడదో, నేను ఎలా చేస్తానో, ఎలా చేస్తే బాగుంటుందో మన వీడియోలోకి వచ్చేయండి చూద్దాం. బంగారం కొంతకాలం గడిచే కొద్దీ వాటి షైనింగ్, మెరుపు తగ్గిపోతుంది కదా. దీంతో వాటికి మెరుగు పట్టిస్తూ ఉంటాం, షాప్లోకి తీసుకెళ్తూ ఉంటాము. లేదంటే కొంతమంది ఇంట్లోనే న్యాచురల్గా చిన్న చిన్న టిప్స్తో మెరుగు పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అవి ఏంటంటే బంగారాన్ని వేటితో పడితే వాటితో క్లీన్ చేయకూడదు. అవి ఏంటో ఒకసారి చూడండి. దానివల్ల మన బంగారం అసలుకే మోసం వచ్చేస్తుందంట, బంగారం పాడైపోతుందంట. ఒకటి అందులో టూత్ పేస్ట్, బీచ్. చాలామంది టూత్ పేస్ట్ లేదా బీచ్తో బంగారాన్ని శుభ్రపరుస్తూ ఉంటారు. ఇవి జిడ్డు వంటి వదిలించుకోవడానికి మంచిదే, కానీ బంగారాన్ని శుభ్రం చేయడంలో మాత్రం ఏమాత్రం మంచిది కాదు. టూత్ పేస్ట్తో బంగారం ఆభరణాలు రుద్దటం వలన, క్లీన్ చేయటం వలన వాటి మెరుపు, షైనింగ్, నాణ్యత పాడైపోవచ్చు. అలాగే బీచ్లో గోల్డ్ని అస్సలు క్లీన్ చేయకండి. గోల్డ్ని బీచ్తో అస్సలు చేయకూడదు. ఇది కూడా బంగారంపై ఉండే మెరుపుని తగ్గిస్తుంది, కలర్ కూడా మారిపోవచ్చు. అలాగే మన స్టోన్స్ ఉంటాయి కదా, అవి నాణ్యత కూడా పాడైపోవచ్చు. ఇంకోటి నిమ్మకాయతో ఎన్నో రకాల వస్తువులు మురికి వదిలించుకోవడంలో ముఖ్యంగా నిమ్మకాయ సహాయంతో మనం కిచెన్ చాలా బాగా మిలమిలలాడించుకోవచ్చు. అంతేకాకుండా దుర్వాసన కూడా పోగొట్టుకోవచ్చు. కానీ నిమ్మకాయతో మాత్రం బంగారం మాత్రం అస్సలు క్లీన్ చేయకూడదు. అది ఆభరణాలకు రాపిడి కలిగిస్తాయి. ఇది ముఖ్యంగా మృదువైన రాళ్లకు హాని కలిగిస్తాయి. అలాగే బేకింగ్ సోడా. బేకింగ్ సోడాతో బంగారాన్ని అసలు క్లీన్ చేయకూడదు. బేకింగ్ సోడా ప్రకృతిలో ఆల్కాలిన్ ఆమ్ల పదార్థాలు మాదిరిగానే అధిక ఆల్కిన్ కంటెంట్ కూడా ఆభరణాలను నాశనం చేస్తుంది. కాబట్టి బేకింగ్ సోడాను అస్సలు ఉపయోగించకూడదు. ఇంకోటి వచ్చి ఫ్రెండ్స్, చాలా మంచి టిప్స్ ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్కహాల్తో కూడా కొంతమంది క్లీన్ చేస్తారంట. అవి కూడా మన బంగారం మీద షైనింగ్ని పోగొడుతుంది. అందులో అది ఎలాగంటే ఒకసారి చూడండి. కొంతమంది ఆల్కహాల్తో బంగారం ఆభరణాలు క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఇలా పొరపాటును కూడా చేయొద్దు దయచేసి. అధికంగా చాలామంది మురికిపోద్దని చేస్తూ ఉంటారు కాబట్టి అధిక ఆల్కహాల్ కంటెంట్ కారణంగా మన గోల్డ్లో ఉన్న ఆభరణాల నాణ్యత కూడా దెబ్బతీస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి రత్నాలు రాళ్ళు నాశనం అయిపోతాయంట ఆల్కహాల్తో క్లీన్ చేస్తే. కాబట్టి ఆల్కహాల్ అస్సలు వాడొద్దు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన టిప్స్, మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే thank you for the watching friends. Thank you.